భారతదేశాన్ని అల్లకల్లోలం చేయడానికి, నాశనం చేయడానికి కుట్రలు పన్నేటటువంటి వాళ్ళు పాకిస్తాన్లో ఉంటుంటారు. జైషే మహమ్మద్, లష్కరే తోయిబానా లేదా ఇంకో పది పదిహేను సంస్థల పేర్లతో కార్యకలాపాలు చేస్తుంటారు. వాళ్ళని తీవ్రవాదులుగా పాకిస్తాన్ గుర్తించదు. వాళ్ళని స్వతంత్ర సమరయోధులుగాను లేకపోతే పోరాట యోధులుగాను ముజాహిదీన్లుగాను గుర్తిస్తుంటుంది. వాళ్ళకి కొన్ని కొంతమందికి జీతాలు ఇస్తుంది, కొంతమంది స్వచ్ఛంద సంస్థల డబ్బులు వస్తుంటాయి, కొంతమంది ఐఎస్ఐ డబ్బులు తీసుకుంటారు, అట్లాగా నడిపేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఇదివరకు దర్జాగా తిరిగేటటువంటి ధైర్యంతోనే భారత్లో కుట్రలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళని ఊచకోతలు కోస్తున్నటువంటి గుర్తు తెలియని వ్యక్తులు తాజాగా అబ్దుల్ అజీజ్ ఎవరైతే టాప్ జైషే టెర్రరిస్ట్ గుర్తు తెలియని వ్యక్తుల చేతుల్లో పోయాడు. అయితే మిస్టీరియస్ సర్కమ్స్టాన్సెస్లో చనిపోయారని ప్రకటించారు. ఇతను ఓ రకంగా చెప్పాలంటే గజ్వే హింద్ అన్నటువంటి దానికి వ్యవస్థాపకుడు. అంటే డైరెక్ట్గా ఈ లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఈ పేరుతో పెట్టినప్పుడు అది కాశ్మీర్ టచ్ ఎక్కడుంది?